మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. మహోన్నతుడంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. సర్వశక్తుడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన నీడలో మనం విశ్రమిస్తున్నాం. ఇప్పుడు యేసు ప్రభు వారిని ఎవరైతే నమ్ముకుని సిద్ధపడి ఉంటారో, ఆయన నమ్మిన మనం అందరం కూడా ఆయన యొక్క రెక్కల చాటు కింద, ఆయన కృపలో, ఆయన యొక్క నీడలో మనలను ఆయన భద్రపరుస్తున్నాడు, ఆయన కాపాడుతున్నాడు. ఆయన ఎవరో యేసు ప్రభు వారు నీడ కింద మనం విశ్రమిస్తున్నాం, ఆయన క్రింద మనం ఉన్నాం, ఆయన కాపుదల మనకు ఉన్నది. యేసు ప్రభువారు నిన్ను నన్ను చూస్తున్నాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీకు తోడుగా ఉంటాడు, నీకు భద్రత ఇస్తాడైనా, నిన్ను కాపాడుతాడు, రక్షిస్తాడైనా. మహోన్నతుని చాటున, ఆ యొక్క మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తిని నీడను విశ్రమించువాడు అన్నాడు. ఆ సర్వశక్తుడు ఎవరంటే?